అభిమాని పులివెందుల అబ్బాయి. అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. లేదు, ఇప్పుడే లేచిన, నైట్ డ్యూటీ లేట్ అయ్యా. అందరు నాష్టా అయిందా ఫ్రెండ్స్ అందరిది? సార్ హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ట్వంటీ ట్వంటీ మినిట్స్ మళ్ళీ డ్యూటీకి పోయి ఈవినింగ్ పెడతాను. ముందుగా నాకంటూ ఒక లైఫ్ ఇచ్చిన యూట్యూబ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే నా సబ్స్క్రైబర్స్కి, జగనన్న అభిమానులకి అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. నన్ను ఇంతగా నన్ను ఇంతగా అభిమానిస్తున్న అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. నాకంటూ ఒక పేరు, నాకంటూ ఒక రూపం తెచ్చిన యూట్యూబ్ వారికి, యూట్యూబ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ జగన్ అభిమాని పులివెందుల అబ్బాయి. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. ఏమనుకోవద్దు, పొద్దు పొద్దున్నే లైవ్ పెట్టినానని. నైటే పెట్టాల్సింది, నైట్ డ్యూటీ నుంచి వచ్చేందుకు లేట్ అయ్యాయి ఫ్రెండ్స్. నాకంటూ అదే యూట్యూబ్ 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 నేను ఎవరో కూడా తెలియదు, అలాంటిది నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన యూట్యూబ్ యాజమాన్యానికి, సబ్స్క్రైబర్స్, మెయిన్ నా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరికీ అందరికీ ధన్యవాదాలు. మా అక్క చెల్లెమ్మలు అందరికీ, నా అన్నలు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరికీ ధన్యవాదాలు, పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.
చిన్ని చిరునవ్వుతోనే నన్ను.
అందరికీ good morning, good morning friends. అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ కావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. అందరికీ ధన్యవాదాలు. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. My doggy, మా డా మా డాగ్ నోడి బొల్డి, ఏ బొల్డి క్యా కర్ రే, ఏం చేస్తున్నామ్మా బుడ్డక్క? ఏ బుడ్డి బొల్డి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను. నన్ను అంతగా సపోర్ట్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు ఫ్రెండ్స్. అందరికీ శుభోదయం. అందరూ నాష్టా చేశారా? అందరు టిఫిన్ చేశారా friends? Good morning, good morning, good morning, good morning, good morning Gautami. Hi friends, లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ. వై ఎందుకు ఎందుకు కావడం లేదు డబుల్ టచ్ ఇవ్వడానికి? ఏమైంది ఏమైంది గౌతమి డబుల్ టచ్ ఇవ్వడానికి? ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, ఇప్పుడు ఒకసారి చెక్ చేయి గౌతమి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ జగన్ అభిమాని. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఇంతవరకు బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా ఇంతకు ముందు కూడా అలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నన్ను ఫా నా ఫాలోవర్స్కి, జగనన్న అభిమానులకి, వైఎస్ఆర్సీపీ అభిమానులు అందరికీ ధన్యవాదాలు. యూట్యూబ్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఓకే, లెవెల్లో ఉండే వాళ్ళందరూ లెవెల్లోకి రండి ఫ్రెండ్స్. లెవెల్లో ఉండే వాళ్ళందరూ లెవెల్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ ధన్యవాదాలు. అందరి నా ఫాలోవర్స్ అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. నన్ను ఈ ప్రపంచానికి పరిచయం చేసిన యూట్యూబ్ వారికి ధన్యవాదములు. అందరికీ ధన్యవాదములు. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకున్నాం ఫ్రెండ్స్.
లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మీ జగన్ అభిమాని. అందరికీ పేరు పేరున మరొక్కసారి అందరికీ పేరు పేరున కృతజ్ఞ కృతజ్ఞతలు ఫ్రెండ్స్. అందరికీ ధన్యవాదాలు. అలాగే డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఓకే, డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ good morning, good morning friends. అందరికీ శుభోదయం. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను. అలాగే డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. డబల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను. అలాగే డబుల్ టచ్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైవ్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అందరూ నాష్టా చేసే అందరు భోజనం అందరు టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? మా ఇక్కడ లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. మీ జగన్ అభిమాని. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. జై జగన్ అన్న, జై జగన్, జై జై జగన్. గుడ్ మార్నింగ్ అన్న, ఎక్కడి నుంచి అన్న? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అన్న. పొద్దు పొద్దున్నే లైవ్ పెట్టినామని ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, నాకు టైం దొరకడం లేదు దానికోసమే. వీలైతే నా ఈరోజు ఈ నైట్ ఈవినింగ్ పెడతాను, నైట్ పెడతాను ఫ్రెండ్స్, నైట్ పెడతాను టెన్ అదే నైన్ టెన్ ఓ క్లాక్కి కన్ఫర్మ్. డే టైం మళ్ళీ టైమింగ్ కుదరడం లేదు అప్పుడు మాదిరి, వర్క్ ఎక్కువ ఉంది, వర్క్ ఎక్కువ ఉంది అందుకే ఫ్రెండ్స్. ఇప్పుడు పెట్టినా ఎవరు ఏమనుకోకూడదు. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ good morning friends. Shaikh Mohammed Mohammed అన్న, ఎక్కడి నుంచి అన్న? గుడ్ మార్నింగ్ అన్న, ఎక్కడి నుంచి? బాగున్నారా? టిఫిన్ చేశారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. Good morning. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను నేను మీ జగన్ అభిమాని, పులివెందుల అబ్బాయి. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్. లైవ్కి వచ్చింది, thank you. Tiffin చేశారా? త్రిమూర్తులు గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అన్న. టిఫిన్ చేశారా? ఎక్కడి నుంచి అన్న? Pooja hi, good morning Pooja. బాగున్నావా? బాగున్నారా అన్న? టిఫిన్ చేశారా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. పోవాలా, time nine nine forty five duty time. Usha style hi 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 అన్న. హాయ్ అక్క, గుడ్ మార్నింగ్. నేను సూపర్గా ఉన్నాను అక్క, మీరు ఎలా ఉన్నారు అక్క? డ్యూటీ వాళ్ళు పూజ, టైం అవుతుంది nine forty nine forty meeting. బాగున్నారా అక్క? ఎక్కడి నుంచి అక్క లైవ్? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. దమ్మా సైడ్. హాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉండే వాళ్ళందరూ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్. డ్యూటీకి పోవాలమ్మా, టైం అవుతుంది, పోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. లైవ్లో ఉండాలి అందరికీ లైవ్లోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అన్న జగన్ చేసిన పని ఒకటే అన్న, నాడు నేడు, అమ్మఒడి. అమ్మఒడి ఇంతవరకు జగన్ అన్న ప్రవేశపెట్టుకుంటే ఎవరు ఎవరు ఇచ్చేవాళ్ళు కూడా కాదు, దాని దాని పేరు కూడా ఎవరికి తెలియదు. ఈరోజు అందరూ ఇస్తున్నారు అంటే కారణం జగన్మోహన్ రెడ్డి. అది N G enter entertainment. Hi, good morning, good morning అన్న, good morning, good morning. Jagan ప్రవేశ ప్రవేశపెట్టిన పథకాలన్నా అమ్మఒడి, అమ్మఒడి ప్లస్ నాడు నేడు, ఆ రెండు సార్లు. ఆరోగ్యశ్రీ కింద ఇరవై ఆరోగ్యశ్రీని ఇరవై ఆరోగ్యశ్రీని పెంచి పెంచింది కూడా ఆరోగ్యశ్రీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే అన్న. ఆరోగ్య ఆరోగ్యశ్రీ ఎలా చెప్పండి ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ గుడ్ మార్నింగ్. అవునవును అవునవును మీరు ఫోర్టీన్ ఇయర్స్ ఏ ఏం చేస్తున్నారు? పద్నాలుగు సంవత్సరాలు ఏం చేస్తున్నారన్నా మీరు చెప్పండి ఫస్ట్. జగన్ నాశనం చేసినారు అంటున్నారు, సరే మీరు పద్నాలుగు సంవత్సరాలు ఏం ఏం చేసినారు? మీరు పద్నాలుగు సంవత్సరాలు ఏం చేసినారో చెప్పండి చాలు, అంతే. మీరు పద్నాలుగు సంవత్సరాలు ఒక్కసారి మీరు పద్నాలుగు ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ప్రైవేట్ ప్రవేశపెట్టచ్చు కదా, లేకుంటే అమ్మ ఒడి ప్రవేశపెట్టచ్చు కదా. నాడు నేడు కింద స్కూల్ స్కూల్ అన్నీ బాగు చేసి కొత్త స్కూల్ అన్నీ చేయొచ్చు కదా. మేము చేస్తే కానీ దిక్కులేదు. మళ్ళీ మా ఊరికి జగన్ అన్న మీదకి వస్తారు. ఏయ్.
ఆంధ్రప్రదేశ్కు మేలు చేసిన కుటుంబం అంటే వైఎస్ఆర్ కుటుంబం అన్న. టీడీపీ వాళ్ళకు దిక్కు లేదు. మేము పెట్టిన పథకాల పథకాలన్నీ పెట్టుకోవాల్సిందే మీరు. అది నేను చెప్పేది. మీరు కొత్తగా ప్రవేశపెట్టే పథకాలంటూ ఏమి ఉండవు. హైదరాబాద్ హైదరాబాద్ ఒక్కటి చేసి మమ్మల్ని ఆంధ్ర వాళ్ళందరినీ నాశనం చేసి పెట్టినాడు. ఇంకేంది కావాలా? దిక్కు మొక్కు లేని వాళ్ళని మాదిరి తీసుకొచ్చి అమరావతిలో పడేసినాడు. ఇంతకు మించి ఏం లేదు కదా. ఆంధ్ర ప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వీళ్ళు ఈ పరిస్థితి రావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. మళ్ళీ అది చెప్పవు. జై జగన్. అవునవును, అదొకటే. ఊరికి ఎందుకులేనా, హైదరాబాద్ ఒక్కటి చేస్తే డెవలప్మెంట్ కాదు కానీ దిక్కుమొక్కులేని అనాథ పిల్లల మాట పడేసినాడు తీసుకొచ్చి. అప్పుడే ఉన్నప్పుడు సీఎంగా ఉన్నప్పుడు అన్ని అన్ని ప్రాంతాలను డెవలప్ చేసింటే ఇంత కష్టం వచ్చేది కాదు కదా మా ఆంధ్ర వాళ్ళకి, సీమ వాళ్ళకి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అవును, అట్లాగే అమరావతిలో నీళ్ళ కాంట్రాక్ట్ కూడా తీసుకోనా గోవిందన్న. ఒకటి కొణిదల తిరుమల త్రిమూర్తులన్న ఒకటి కాంట్రాక్ట్ కూడా. అదే ఇద్దరు కలిసి ఒకటి అమరావతిలో కాంట్రాక్ట్ ఇప్పించుకోండి, నీళ్ళు తోట కాంట్రాక్ట్. ఇప్పుడు కూడా అమరావతి కడుతున్నాడు, సీమాంధ్రను పక్కన వేస్తున్నాడు. ఇంకేముంది, సీమాంధ్రకు దిక్కు లేదు, కోస్తాంధ్రకు దిక్కు లేదు. అమరావతి కడుతున్నాడు. కట్టి తీసుకొచ్చిన నిధులన్నీ ఏం చేసినాడు? నిన్న ఐదు వేల కోట్లు తీసుకొచ్చినాడు మళ్ళీ అప్పు. వచ్చే ఒకటి సంవత్సరం అవుతుంది, లక్ష లక్ష యాభై వేల కోట్లు అప్పు తీసుకొచ్చి పెట్టినాడు. ఇంతకన్నా ఏం కావాలా?
మీరు అన్నీ మీరు ఏమైనా చేసుకోండి అన్న. ఈ స్థితికి రావడం, ఆంధ్రప్రదేశ్ ఈ స్థితికి రావడానికి కారణం మీ వాడే. అంతే, అర్థమైందా? జగన్ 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 చేసిన అభివృద్ధి ఏంటంటే సచివాలయంలోనే కనిపిస్తుంది జగన్ అన్న చేసిన అభివృద్ధి. మీరు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, సరేనా? మరి వంగవీటి రంగా గారిని చంపింది ఎవరన్నా అది చెప్పండి ఫస్ట్. తెల్లవారుజామున చంపినది ఎవరు, ఏ పార్టీ వారు? అవును అవును, మీది ఆంధ్రజ్యోతి నాలెడ్జ్, ఆ కిట్టు కానీ నాలెడ్జ్ మీది, ఆ బూతుల కిట్టు కానీ నాలెడ్జ్ మీది.
ಮಾಡಿದ್ದೆ ಯಾವಾಗಾದ್ರೂ.
నా సాక్షి ఓకే, మీది బూతుల కిట్టు కానీ నాలెడ్జ్. అర్థమవుతుంది మాకు కూడా. నేను సాక్షి అయితే నువ్వు బూతుల కిట్టు, అంతే, ఏం లేదు మన ఇద్దరికి తేడా. సుగాలి ప్రీతి తీసుకో తీసుకో పవన్ కళ్యాణ్ మీద వేస్తున్నారు మీరందరూ కలిసి. పవన్ కళ్యాణ్ ఇది పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టడానికి వీళ్ళు టీడీపీ వాళ్ళు ఇదంతా స్కెచ్ చేస్తున్నారు. మళ్ళీ ఒంటరిగా పోటీ మా దగ్గర నుంచి ఎక్కడ పోయి ఒంటరిగా పోటీ చేస్తాను. అలాగే ఇది మాధవరెడ్డిని చంపింది ఎవరన్నా? మాధవరెడ్డిని చంపింది ఎవరన్నా? అన్నా లైవ్లో ఉన్నారా? త్రిమూర్తులన్నా చెప్తే దండిగా ఉండు ఆయన, కానీ మాట్లాడాల్సింది మాట్లాడే. నేనేందో ధన్యవాదాలని చెప్పుకుంటా అంటే నువ్వు వచ్చి ఏదేదో మాట్లాడితే నేను అసలు నేను నేనేమన్నా మెసేజ్ పెట్టినానా? నేను దాని గురించి మాట్లాడు, ఓకే నువ్వు పెట్టు, నో ప్రాబ్లం, ఏం పర్వాలే. అలాంటి దానికి ఏం అనుకునేది లేదు, ఎందుకంటే ఇది యూట్యూబ్, ఎవరైనా ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకోవచ్చు, ఏమని చేసుకోవచ్చు. కానీ నా మ్యాటర్ ఏంది, నేను ఏం చెప్తున్నాను, నేను ఏందో ధన్యవాదాలు, నేను శుభాకాంక్ష అని చెప్తా అంటే మీరు వచ్చి ఏదేదో మాట్లాడుతుంటే ఇంకా ఏం చెప్పాలి చెప్పు? ఏమన్నా పెట్టుకోండి. నేను వెళ్ళినా అందరికీ good morning, good morning friends అందరికీ.
అలా నా చెల్లి చెల్లెలను పెళ్లి చేసినాక పుట్టింట్లో పెట్టుకుంటారన్న. మా రాయలసీమ వాళ్ళు చెల్లెల్ని పెళ్లి చేసినాక వాళ్ళ అత్తగారింటికి పంపిస్తారు, ఇంట్లో పెట్టుకోరన్న మా రాయలసీమ వాళ్ళు. మీరు చంద్రబాబు నాయుడు వాళ్ళు కాబట్టి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కాబట్టి అట్నే పెట్టుకుంటారు ఇండ్లల్లో. కానీ రాయలసీమ వాళ్ళు అట్ట కాదన్న. మా రాయలసీమ వాళ్ళకి నీతి నిజాయితీ ఎక్కువ. అర్థమైందా? చలో రన్నింగ్ రన్నింగ్ బోల్డి రన్నింగ్. టైం టైం టైమింగ్ అవుతుంది, టైమింగ్ అవుతుంది. చలో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అదే నన్ను నేను కూడా చెప్పేది, నేను కూడా చెప్పేది అదే. వీళ్ళకి దిక్కు లేదన్న, పవన్ కళ్యాణ్ తప్ప ఎవరు లేరు వీళ్ళకి దిక్కు. కానీ వీళ్ళే మళ్ళీ పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీ నాయకులను తిట్టేది కొట్టేది మళ్ళీ వీళ్ళే, అన్నీ చేసేది వీళ్ళే. కానీ పవన్ కళ్యాణ్ లేకుండా టీడీపీనే లేదు. అది అది వాళ్ళకి అర్థం కాదు. మేము ఓడిపోయినా గెలిచినా వైఎస్ఆర్సీపీ వాళ్ళు సింగిల్ అంతే, సింగిల్గానే వస్తాం, సింగిల్గానే వస్తాం. ఓడిపోయినా గెలిచినా అది ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజల చేతులు ఉంది కాబట్టి మేము ఓడిపోయినా సింగిల్గానే వస్తాం, గెలిచినా సింగిల్గానే వస్తాం. అది లెక్క. వాళ్ళని వీళ్ళని పొత్తులు పెట్టుకొని వచ్చే అలవాటు లేదన్న మాకే, అర్థమైందా? హాయ్ రాజశేఖర రెడ్డి అన్న, గుడ్ మార్నింగ్, బాగున్నారా? నేను చూసుకోవాలన్నా, ఇది ఇది కుక్కను పట్టుకొని పరిగెత్తున్నానా, అందుకే చూసుకోలేదు, ఏమనుకోవద్దన్నా. వాళ్ళ జీవితాంతం పొత్తులేనా, పొత్తులేందే గె- గెలిచలేరు.
బాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈవినింగ్ కలుస్తాను. బాయ్ బాయ్ రా బాయ్ రాజశేఖర రెడ్డి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ కలుస్తా, డ్యూటీకి టైం అవుతుంది. బాయ్ బాయ్ అందరికీ బాయ్ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. హాయ్ తమ్ముడు, హాయ్ అక్క, బాగున్నారా? హాయ్ అక్క, బాయ్ అక్క, డ్యూటీ టైం అవుతుంది అక్క, బాయ్ బాయ్ అందరికీ బాయ్ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, డ్యూటీకి టైం అవుతుంది ఫ్రెండ్స్, బాయ్.